వెహికల్స్.
మీరు తీసుకుంటారు.
నాలుగు లక్షలకా?
నాలుగు పదిహేను.
నాలుగు పదిహేను. ఎన్ని
మాకు వచ్చింది సార్.
వచ్చిందా?
నాన్న వాళ్ళకి వస్తే ఒకే పేమెంట్ తో కొనేసారు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కావాలి.
కావాలి.
పాతూరులో
పాతూరు నుంచి ఎక్కడికి వచ్చారా? ఏం పని చేస్తారు?
ఐదు సంవత్సరాలు.
ఎవరు? మీ హస్బెండా?
అవును.
వీళ్ళు మీ నాన్న?
ఇది డబుల్ బెడ్రూమ్.
మీరు ఏం చేస్తారు?
డబుల్ బెడ్రూమ్.
Double bedroom.
అంతా డబుల్ బెడ్రూమ్.
ఏం చేస్తారు మీ?
మా నా ఇన్వర్టర్ కంపెనీ కదా పాతూరులో తెలుసుంటుంది మీకు. మహేష్ అని చూడండి ఫోటో.
అత్తగారింటి ఎక్కువ?
సార్, మొన్న బాగాలేదు సార్, మొన్న వచ్చాను సార్. లేకపోతే
వచ్చి ముప్పై రెండు, నాలుగు ఫ్లోర్లు, నాలుగు ఎనిమిది ముప్పై రెండు గ్రౌండ్ ఫ్లోర్.
ఎన్ని ఇళ్ళు ఉన్నాయి?
మేము వచ్చి రెండు సంవత్సరాలు.
రెండేళ్ళు, ఒకటే ఇల్లు ఉంది. ఎంత
పైన ఉంటుంది.
ఇంట్లో ఎంతమంది ఉన్నారు?
నేను, నా ఇద్దరు పిల్లలు, మా ఆయన. మా ఆయన సౌదీలో.
ఆ, ముగ్గురు ఉంటారు ఇంట్లో. మీ అమ్మ?
వందల నలభై మంది ఆక్యుపై చేస్తున్నారు సార్.
రెండు వేల
మీరు చెప్పాలి.
ఆ,
అరవై ఆరు బ్లాకులు.
మెన్న మెన్న.
మంగళూరు అడప ఇంట్లో మర్చిపోయి గొరగని పోయాడు. మంగళూరు గొరగని పోయినప్పుడు ఉండాలి లేదా అడపాలు కట్టుకోవాలి. అలాగే ఇంట్లో పెట్టేసి బండి అంటే ఉండాలా? నెంబర్ ప్లేట్ ఎక్కడ? నెంబర్ ప్లేట్ ఎక్కడ? చూడు. ఏయ్, చూడు. ఏయ్.
ఏం పని?
బండి కూడా ఇంకా కన్సర్న్ రికార్డ్స్ ఇవ్వాలా? నెంబర్ ప్లేట్ ఇవన్నీ కూడా మాకు.
ఎక్కడ కొన్నావు దొంగ బండి?
బాయ్ మరీ ముందు ఒక్క నిమిషం వెనకండి, దగ్గరికి వెళ్ళి తీసుకుని ఫోటో కొట్టుకున్న తర్వాత ఇంకా రైట్ ఆడికి వెళ్ళిపోద్ది. సీజ్ అన్నారని ఫోటోలు పాత పల్లికి ఫోటోలు తీయండి.
కూడా ప్లాన్ చేస్తున్నాము. మూడు సీసీ కెమెరాలు వస్తాయి. ఆ ఏరియాలో ఒకటి వస్తుంది, మధ్య మధ్యలో ఒకటి వస్తుంది, స్టార్టింగ్ ఒకటి వస్తుంది. మూడు సీసీ కెమెరాలు కూడా మొత్తం కూడా రౌండ్ త్రీ సిక్స్టీ డిగ్రీస్ వరకు ఉంటాయి. అవి కూడా ఒక పది పదిహేను రోజులు ఎలా చేస్తాము. ఇంకా ఇంకా మీకు ఇంకా ఇబ్బందులు తగ్గిపోతుంటాయి. ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చి అందరూ నోటెడ్ అవుతుంది. అవి మనవి కాదు, అవి మున్సిపల్ వాళ్ళు వస్తారు. పోలీసు వేరు, మున్సిపల్ వేరు. అవన్నీ ఎంఆర్ వాళ్ళు చూస్తారు. ఎవరు దొంగలో ఎవరో మీలో వచ్చి జాయిన్ అవ్వకుండా ఉండటానికి మీకు మంచి గురించి దానికి వచ్చాం, మేము సెక్యూరిటీ పరంగా వచ్చాం. ఈ రేషన్ అవన్నీ కూడా ఎంఆర్ఓ గారు, మున్సిపల్ వాళ్ళు వాళ్ళు చూస్తారు, వాళ్ళు చూసి వాళ్ళు చేస్తారు. ఇది ఇక్కడే ఇంతకుముందు ఎవరెవరో ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఉంటున్నారు, మీరు ఎక్కడి నుంచి వచ్చి ఉంటున్నారు కాబట్టి మీరందరికి కూడా మీరు చెక్ చేసుకుంటానికి కానీ ఒకరోజు కార్డన్ సర్చ్ పెడితే వస్తున్నాం కదా, దాంట్లో బాగా ఇది పెట్టాం అనమాట. సాయంత్రం కూడా డైలీ మీకు పోలీసులు వస్తున్నారు కదా, వస్తున్నారు. తొమ్మిదిన్నర తర్వాత ఎవరిని రోడ్డు మీద ఉండట్లేదు, అందరిని పంపిస్తున్నాం. ఈ మధ్య టిడ్కో ఇళ్లలో కూడా గత రెండు నెలల నుంచి కంప్లైంట్ బాగా తగ్గినాయి. ఇంకా మొత్తం కూడా యాక్షన్ తీసుకుంటాం. ఆ ఉండు, ఒక్క నిమిషం ఉండు. ఇది నెలకు ఒకసారి మొత్తం అందరు పోలీసులు కూడా వచ్చి ఇక్కడ ఎవరు ఉంటున్నారు, వాళ్ళు మంచోళ్ళ కాదా, వేరే దగ్గర నుంచి ఉంటున్నారా, పెళ్ళైన వాళ్ళ పెళ్లి కాని వాళ్ళ, దొంగల అన్నీ కూడా చెక్ చేసి చూస్తూ ఉంటే ఎవరైనా ఇక్కడ రావడానికి కూడా భయపడతారు. అందుకని వాళ్ళ పోలీసు మొత్తం వంద మంది పోలీసులు అందరం వచ్చి ఇక్కడ చూసి వెళ్తున్నాం. రేపు పొద్దున వేరే వాడు దొంగోడు వచ్చి ఇక్కడ ఉండాలంటే ఇక్కడ పోలీసులు వస్తుంటారు, చూసుకుంటా ఉంటారు కాబట్టి ఎవడు వచ్చి ఇక్కడ దొంగలకి అద్దెకి దిగరు. అందుకని మీ టిడ్కో ఇళ్ళ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసాము. పోలీస్ పరంగా మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడడానికి పెట్టాం, ఓకేనా. తర్వాత ఈ గోడ ఇది కూడా మన ఎమ్మెల్యే గారు వచ్చారు, ఏదో మొత్తం శాంక్షన్ అది కూడా చేస్తారమ్మా. వచ్చే సంవత్సరం రెండు మూడు సంవత్సరాల్లో మీ సమస్యలన్నీ కూడా తీరుతాయి, ఓకేనా.
Good morning to all. ఈరోజు ఉదయం మన నెల్లూరు ఎస్పీ గారి ఆదేశాల మేరకు మద్దూరుపాడులోని టిడ్కో ఇళ్లలో సోదాలు చేసేందుకు వచ్చాము. ఇక్కడ ఏమన్నా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉన్నారా, యాంటీ సోషల్ యాక్టివిటీస్ ఏమైనా జరుగుతున్నాయా, గంజాయి, నార్కోటిక్స్ లాంటివి ఏమన్నా స్టోర్ చేశారా, ఎవరన్నా దొంగలు లాంటి వాళ్ళు కొత్త కొత్త వ్యక్తులు ఎవరైనా వచ్చారా, ఇవన్నీ కూడా చెక్ చేసేందుకు మా సిఐలు, concern C I, rural C I Rajeswara Rao, one town C I Firoz, two town C I Giribabu, రూరల్ సిఐ పాపారావు, మా ఎస్ఐలు అందరం కలిసి, మా స్టాఫ్ మొత్తం ఒక సిక్స్టీ మెంబర్స్ కలిసి ఈరోజు ఉదయం ఐదు నుంచి ప్రతి ఇల్లు కూడా చెక్ చేయడం జరిగింది. యాక్చువల్గా ఈ టిడ్కో ఇల్లు దాదాపు రెండు వేల రెండు వందల పన్నెండు ఇళ్ళు ఉన్నాయి, సిక్స్టీ సిక్స్ బ్లాక్స్. వీటిల్లో నాలుగు వందల నలభై మాత్రం ఆక్యుపై చేసి ఉన్నారు. మిగతా ఇంకా ఆక్యుపై చేయాల్సినట్టు ఉన్నాయి. ఈ ఆక్యుపై చేసిన ఇళ్ళంతా కూడా సోదాలు చేయడం జరిగింది. దాదాపు ఒక ఇరవై మూడు వెహికల్స్, రికార్డ్స్ ఏమి లేవు, టూ వీలర్స్, బైక్ బైక్స్ అవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. తర్వాత ప్ర ప్రజలకి పబ్లిక్ అందరూ కూడా పిలిపించి సేఫ్టీ మెజర్స్ సంబంధించి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, వాళ్ళకి జాగ్రత్తలు చెప్పడం కూడా జరిగింది. ఇదే విధంగా మన కావల్లో ఎలాంటి యాంటీ సోషల్ యాక్టివిటీస్ లేకుండా ప్రతి ఏరియాలో కూడా కార్డన్ సెర్చ్ జరుగుతూ ఉంటుంది. మీ విలేకరులు కూడా మీకు తెలిసిన విషయాలు మాకు అందజేస్తారని, మన కావలి పట్టణం ప్రశాంతంగా ఉండాలని, ప్రజలందరూ కూడా హ్యాపీగా జీవించాలని కోరుకుంటూ ముగిస్తాను.